కోలీవుడ్ స్టార్ విజయ్ దళపతి ఇప్పుడు మూడు వందల కోట్ల రిస్క్ చేస్తున్నాడు. బీస్ట్ ఫ్లాప్ అయినా తను రిస్క్ చేయక తప్పట్లేదు. పాన్ ఇండియా మార్కెట్లోకి అడుగు పెట్టక తప్పట్లేదు. అంతా షారుఖ్ ఖాన్ పుణ్యమే అంటున్నారు. అదెలా? Take a look.
మూడు వందల కోట్ల భారీ బడ్జెట్తో విజయ్ మూవీని ప్లాన్ చేశాడు ఆట్లీ. మొన్నే బీస్ట్ లాంటి నూట ముప్పై కోట్ల మూవీతో ఫ్లాప్ ఫేస్ చేశాడు విజయ్. తర్వాత తెలుగు డైరెక్టర్ వంశీ పైడిపల్లి మేకింగ్లో నూట యాభై కోట్ల భారీ బడ్జెట్ మూవీ చేస్తున్నాడు. ఇప్పుడు ఆ లెక్కని మూడు వందల కోట్లకు చేర్చాడు. వారసుడు మూవీ వచ్చే నెలలో పూర్తయి సంక్రాంతికి రిలీజ్ అవుతుంది. ఆలోగా బాలీవుడ్లో షారూఖ్తో ఆట్లీ మూవీ పూర్తవుతుంది. ఆ వెంటనే ఆట్లీతో విజయ్ మూవీ అంటున్నారు. విజయ్తో లోకేష్ కనకరాజ్ మూవీ వచ్చే నెలాఖరులో షురూ కాబోతోంది. ఆ మూవీ తర్వాతే ఆట్లీ సినిమా అంటున్నారు. అదే మూడు వందల కోట్ల బడ్జెట్తో ప్లాన్ చేస్తున్నారు. షారూఖ్తో జవాన్ మూవీ తీస్తున్న ఆట్లీకి ఆ సినిమా పుణ్యమాని నార్త్ మార్కెట్ ఓపెన్ అవుతోంది. సో అప్పుడు విజయ్తో మూవీ తీస్తే అది పాన్ ఇండియా లెవెల్లో సందడి చేసే ఛాన్స్ ఉంది. అందుకే మూడు వందల కోట్ల భారీ బడ్జెట్తో సినిమా ప్లాన్ చేస్తున్నారట. ఆట్లీ మేకింగ్లో తేరి, అదిరింది, విజిల్ ఇలా హ్యాట్రిక్ హిట్స్ వచ్చాయి. అలాంటి సక్సెస్ఫుల్ కాంబినేషన్ కాబట్టి విజయ్తో ఆట్లీ మూవీకి మూడు వందల కోట్ల బడ్జెట్ అన్నా నిర్మాతలు భయపడట్లేదు.